పుల్లారావు గారు, అలాగే మార్కెట్లో చమురు లభించేటప్పుడు దాని ధర అవన్నీ ఒక అవగాహన చేసుకునే ఇప్పుడు చమురు ఉత్పత్తులు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇటు వారం రోజులుగా అయితే చమురు కంపెనీలు ఏవి కూడా రష్యా నుంచి దిగుమతులు చేసుకోలేదని చెప్తున్నారు. ఇది అసలు వాస్తవమేనా?
అది కాదు, మనకు నార్మల్గా వాళ్ళతో దింపుకుంటున్నాం.
ఓకే.
తర్వాత ప్రపంచం అంతా చమురుల పరిస్థితి ఏంటంటే, ఒక 20 సంవత్సరాల క్రితం పెద్ద షార్టేజ్ ఉండే, అమ్మేవాడే రాజు, ఇప్పుడు కొనేవాడు రాజు. సర్ప్లస్ ఉన్నది. చైనా లాంటి దేశం ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిసిటీకి, సోలార్ ఎనర్జీకి ముఖ్యత ఇచ్చి వాళ్ళు కొనే ఆయిల్ ఇతర దేశాల నుంచి తగ్గించారు. చాలా దేశాలు ఎలక్ట్రిక్ వెహికల్స్ దాని మీద వెళ్ళిపోగలిగి కంట్రోల్ అయిపోతుంది. సర్ప్లస్ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తున్నారు ప్రపంచం. సో పెద్ద ఇబ్బంది ఉండదు కొనుక్కోవటానికి. కొద్దిగా ధర పెరిగితే పెరగవచ్చు, కొద్దిగా రష్యా ధర మీద కానీ ఇబ్బంది ఉండదు. అవి కూడా ధరలు తగ్గిస్తారు. రష్యా కూడా ఎప్పుడు మార్కెట్ నుంచి బయటికి వెళ్ళదు, రష్యా మార్కెట్లో ఉంటుంది. ఇప్పుడు చూడాలి కదా రష్యా అమెరికన్ థ్రెట్స్కి ఎలా రియాక్ట్ అవుతుంది. ఇవాళ రేపు తెలుస్తాయి. 10 రోజుల్లో మీరు శాంతి చేయాలి ఉక్రెయిన్లో అన్నారు. న్యూక్లియర్ సబ్మెరైన్స్ నిన్న మాజీ ప్రెసిడెంట్ ట్రంప్ తిట్టాడని పంపేశారు. సో ఇవన్నీ ఎలా కన్క్లూడ్ అవుతాయి అది చాలా ముఖ్యం. రష్యా మీ లెక్కలేదు ఉన్నానుకోండి, ఇంకా అమెరికా పరిస్థితి చాలా కష్టమైపోతాయి. వాళ్ళు దెబ్బలాడాలి, పోరాడకుండా బెదిరించి సాధించే పవర్ అమెరికాకి లేదు. సూపర్ పవర్ అంటే ఆ పేరు చెప్పగానే మనం ఆలోచించుకోవాలి, వాళ్ళతో యుద్ధం ఎందుకు, మనం ఓడిపోతాం, నష్టం కలిగిస్తాం. ఆ భయం రష్యాకు ఉన్నదా లేదా రేపు తెలుస్తుంది మనకి. దాని మీద భారతదేశంతో వ్యవహారం కూడా తెలుస్తుంది. రష్యా చమురు అమ్మటం మాందు, మనం కొనుక్కోవటం మాంతామా చూడాలి. ఇరాన్ నుంచి 2019లో కొనకూడదు అని అమెరికా చెప్తే మనం మానేసాం. కానీ 6 నెలలు టైం తీసుకున్నాం, మెల్లిగా తగ్గాం. 6 నెలల టైం కూడా మనం ఇలాంటివి తీసుకుంటే ఇప్పుడు చెప్పంటారు, మనకి ముందర వెళ్ళిపోతాం. 6 నెలల తర్వాత ప్రపంచం ఎలాగ ఉంటుందో ఎవరో చెప్పలేం. ఇప్పుడున్న పరిస్థితి రష్యాతో రేపు సాయంకాలం ఆయిల్ కొనటం మానం. అమెరికా ఏమన్నా ఇంకా వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నాం, డిస్కషన్ అవ్వాలి. ఇది మధ్యన సడన్గా అమెరికా రష్యాకి వేడెక్కిపోయింది. అది ఎంతవరకు వెళ్తుంది? టెంపర్లు తగ్గించుకుంటారా? ఏం లేదు ఏం అవ్వలేదు అంటారా? లేకపోతే నువ్వెంత నువ్వెంత అంటారా? చాలా సీరియస్ సిచ్యువేషన్ వచ్చే 24 గంటల్లో రష్యా అమెరికా మధ్యన ఉండొచ్చు, తగ్గిపోవచ్చు.
కానీ పుల్లారావు గారు, అమెరికా రష్యా పైన కోపం భారత్ పైన ఎందుకు అంటే ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ 25% సుంకాలు కాకుండా ఒకవేళ రష్యా నుంచి చమురు దిగుమతి చేస్తే ఇంకా ఎక్కువ టారిఫ్లను విధిస్తామని చెప్తున్నాడు. సో భారత్ ని ఎందుకు టార్గెట్ చేశాడు ట్రంప్?
భారత్ టార్గెట్ అని కాదు, అన్ని దేశాల మీద టారిఫ్ చేసాడా లేదా?
ఓకే,
అన్ని దేశాల మీద వేసాడు కదా.
వేశాడు, బట్ మనకు
20% 10 సో మన మీద కూడా, ఆయన మీద కూడా అలాగే అన్నాడు.
బట్ మనకి ఇస్తున్నాడు కదా.
ఇంగ్లాండ్ మీద ఏమన్నాడు? యూరోపియన్ దేశాలు మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేశారు, జపాన్ ఏమన్నాడు, కొరియా ఏమన్నాడు. ఏం కొత్తగా అంటలేదు, మళ్ళీ ఒక్కళ్ళే అంటలేదు, అందరినీ అన్నాడు. అందరి మీద టారిఫ్లు వేసాడు.
ఎస్,
అందరి మీద టారిఫ్లు వేసినప్పుడు మనకు నష్టం లేదు,
మనకి ఇంకా ఎక్కువ విధిస్తామని చెప్తున్నాడు కదా.
మన అది పర్వాలేదు, పెంచినా పర్వాలేదు. ఎంత పెంచుతారు?
ఓకే.
మనకి అందరికీ పెంచారు, మన మీద కూడా కోపంతో పెంచుతారు, ఒక లిమిట్ పెంచుతారు. మనం పెంచుతాం కదా వాళ్ళ మీద. అన్ని చోటలు అన్ని దేశాలతో ట్రంప్ అగ్రిమెంట్కి వస్తేనే ఆయన ప్లాన్ సక్సెస్ అవుతాయి. కొన్ని దేశాలతో అగ్రిమెంట్ రాకపోతే ఆయన ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది. తప్పకుండా భారతదేశంతో సక్సెస్ఫుల్గా చేసుకోవాలి, చేస్తారు. ఎందుకంటే మాటలకి పనులకి తేడా ఉంటుంది. మనం బెదిరిపోమని మెల్లిగా అర్థం చేసుకుంటారు. అన్నిటికీ బెదిరిపోం, లెక్క పెట్టాం, జవాబు ఇవ్వం. జవాబు ఇవ్వమంటే కోపం లోపల ఉంచుకుంటున్నాం అని అర్థం చేసుకుంటున్నారు కూడా. ఇదంత సింపుల్గా వెళ్ళిపోయేది కాదు, తెలుసుకుంటున్నాడు మెల్లిగా. సో మనకి అన్ని దేశాల మీద టారిఫ్స్ వేస్తున్నారు, మన మీద వేస్తున్నారు. మన మీద వేసినందుకు, మిగతా దేశాల మీద వేసినందుకు కాంపిటేటివ్ అడ్వాంటేజ్ ఎవరికి రాలేదు. చౌకగా వెళ్ళి ఎవరు అమ్మలేరు, ఎందుకంటే అందరి మీద టారిఫ్స్ పడతాయి. టారిఫ్స్ వేయటం అమెరికాకు మంచిదా చెడ్డదా? చాలా మంది వేరే వేరే ఆలోచనలో ఉంటున్నారు. ఎంతవరకు వెళ్తుంది మనం చెప్పలే. ఈవేళ కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి అమెరికా నుంచి, అనుకున్న ఉద్యోగాలు రాలేదు, అనుకున్నంత బాగుండలేదు ఆర్థిక వ్యవస్థ. అది పెద్ద వార్త వచ్చింది, పెద్ద వార్త వచ్చింది. సో ఇది ఒక డన్ డీల్, ఏం అయిపోయింది ఇంకా చెప్తానికి వీలు లేదు, ఇంకా సమయం ఉన్నది. ఈ చాప్టర్ ఇది 5 చాప్టర్లు ఉంటే ఒక ప్లేకి, ఇది రెండో చాప్టర్లోనే ఉన్నాం. 3, 4, 5 చాప్టర్లు ఉన్నాయి ఇంకా.
ఎస్. అలాగే పుల్లారావు గారు, అమెరికా 100% దిగుమతి కిట్ట ఒకవేళ సుంకం విధిస్తే భారత్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? అలాగే దిగుమతులపై ప్రభావం ఎలా ఉండబోతుంది, దీని ప్రభావం?
ఏమంటారు? 100% సుంకాలు వేస్తేనా?
ఎస్.
100% వేస్తే పెద్ద కొంతవరకు మన ఒకటి ఉన్నది, మన డ్రగ్ కంపెనీస్ మీద వేస్తే వాళ్ళే దెబ్బతింటారు, కానీ గ్యారంటీగా మన ఫార్మాస్యూటికల్స్కి ఎగ్జామ్షన్ ఇస్తారు.
ఓకే.
అలాగే బ్రెజిల్ మీద 50% టారిఫ్స్ వేసారు, కానీ కొన్ని వాటికి పూర్తిగా ఎగ్జామ్షన్ ఇచ్చాడు. ఆరెంజ్ జ్యూస్ అమెరికా 70% 80% ఆరెంజ్ జ్యూస్ అక్కడి నుంచే తాగుతారు, హ్యూజ్ క్వాలిటీ. కాఫీ, విమానాలు, బ్రెజిల్ విమానాలు కూడా తయారు చేస్తారు. వాటి మీద ఎగ్జామ్స్, కొన్ని ఐటమ్స్కి ఎగ్జామ్షన్ ఇస్తారు వాళ్ళ అవసరం కొద్ది. ఫార్మాస్యూటికల్స్కి ఇచ్చేస్తే మనకేం లెక్కలేదు, మిగతా వెళ్తా వెళ్ళు చూడాలి. ఇది ఇవాళే మనం ప్రిడిక్ట్ చేయలేం. వాళ్ళు చేసాక రియాక్షన్ ఏంటి, మనం ఏం చేసుకోవాలి ఆలోచించి చేస్తాం. వాళ్ళు ఏం చేయబోతున్నారు అన్ని సినారియోస్కి మనం ప్లాన్ చేయలేం కదా, చేసాక ప్లాన్ చేస్తారు. ఇది పెద్ద విశేషం కాదు. భారతదేశం 2025లో ఒక పొజిషన్లో ఉన్నది, 2000 సంవత్సరం ఒకలాగా, ఇంకో 1980 ఒకలాగా బలంగా ఉన్నాం, మేనేజ్ చేసుకుంటాం. కొన్ని కష్టాలు వచ్చినా ఏం పెద్ద పెద్ద దిగబడిపోయేది మాత్రం ఏం లేదు.